నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వరంగల్ ఆఫీస్ ను రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ఆకస్మికంగా తనిఖీ చేశారు. దీని ఆఫీస్ అంటారా? ఇన్ని రోజులు అధికారులు ఏం చేస్తున్నారు? తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైన తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వరంగల్ ఆఫీస్ దుస్థితి ఇలా ఉంది. మూడు నెలల్లో ఆఫీస్ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాత ఫైళ్లను డిజిటలైజేషన్ చేసి ఇండస్ట్రియల్ ఏరియాలో ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ పై న్యాయపరమైన రిపోర్టు తయారు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ రిపోర్టుపై ఎలాంటి నిర్లక్ష్యం, జాప్యం జరిగినా కఠిన చర్యలు తప్పవు. మంత్రిగా తాను, అధికారులుగా మీరు ఎలాంటి ఆఫీస్ వాతావరణంలో కూర్చొని పనిచేస్తున్నామో ప్రతి ఉద్యోగి కూడా అదే వాతావరణంలో కూర్చొని పనిచేయాలని మంత్రి శ్రీధర్ బాబు అధికారులకు సూచించారు.
ఇదే నీదేనా? ఎప్పటి నువ్వా?
ఫోర్ మెంబర్స్ ఉంటారు సార్.
ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళందరూ మీరు ఇంకా
ఇటు కూడా ఉంటుంది సార్.
పని లేదని లేరా? లంచ్ పెట్టినా?
లేదా సార్, చిన్నది డిస్కంటిన్యూ చేసింది సార్ సర్వీస్ లాస్ట్ వన్ మంత్. ఇప్పుడు మళ్ళీ రికమెండ్ చేసింది సార్. రిటైర్డ్ పర్సన్ సార్.
ఎన్ని రోజులు ఏం చేస్తున్నాం మనం?
నేను two thousand eleven
two thousand eleven నుంచి ఇదే చైర్లో కూర్చుంటున్నా.
లేదు సార్, అంటే అక్కడ ఉండేది. అంటే ఇప్పుడు లీవింగ్ కాలేదు.
చైరు హ్యాండిల్ ఇరిగిందని అడుగుతున్నా, ఇక్కడ కూర్చున్నారా?
అంటే ఇలా సార్.
మరి ఆ చైర్ ఎందుకు రిపేర్ చేసుకోరు?
చేయలేదు సార్.
చేద్దామని మీకు చెప్పా, ఆఫీసర్లకు చెప్పినా మీరు చేయలేదు.
అంటే చెప్పినాను సార్, అంటే రీప్లేసింగ్ ఉంది అని అన్నారు. కొత్త పర్మిషన్.
ఇదేంటంటే ఈ చాటు.
పడుకున్నా కూడా కొత్తగా తీసుకున్నాం సార్ ఒక లైన్లో. అది వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వన్ ఎకర్స్ లో మనకి ఉంది సార్. సిక్స్టీ ఎకర్స్ లో మాత్రమే ఎంఎస్ఎంఈ పార్క్ చేసినాము. Two hundred acres undeveloped land for future expansion. అంటే ఇప్పుడు మనకి ఏదైనా కొత్త ఏమైనా చేసుకుంటామంటే దాని కొరకు రిజర్వ్ చేసి పెట్టుకున్నాం sir. It is abutting the outer ring road.
so ఇప్పుడు ఇది ఎయిట్ ఉంది. What is that?
Eight industrial parks అన్నట్లు.
Eight.
Actually this is the old table sir. Actually ఇప్పుడు కొత్తగా మెగా టెక్స్టైల్ పార్క్ అవి కూడా ఇన్వాల్వ్ అయితే మొత్తం మన ఉమ్మడి ఈ వరంగల్
Within one week this table should be and make all the plans.
తీ- తీసేస్తాం sir. T G A C.
So each and everything should be digitized.
Right.
All this ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్ పెట్టి పెడతారు.
అన్ని కూడా స్టాక్ రూమ్ పంపించేస్తాం.
You stop కాదు, you have to have the print of in the digital media and see that you know and everything should be for this is our office and you have to provide every every single individual of your office with good space.
Okay okay right right okay.
ఆమె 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 రోజులు పని చైర్ లేకుంటే ఎట్లా?
Replace చేపిస్తాం.
వస్తున్నా వస్తున్నా అన్ని ప్రాజెక్ట్స్. ఏమ్మా, ఎన్ని రోజులు పని చేస్తున్నారు మీరు? రెండు వేల ఐదు వేల ఇరవై సంవత్సరాలు అయింది. అంత మంచిగా ఉన్నారా మరి?
It is in absolutely in very very bad shape. మీరు ఎప్పుడైనా విజిట్ చేసిరా? Yeah yeah but you know immediate requirement is to you know total old furniture, people employees కూడా సరిగ్గా లేవు.
Shiva
Furniture without handle, without chair, ambience is not good. Immediately you have to replace everything అండి. Immediately everything should be refurbish and all more, you know the almirahs and all is reflecting bad.
Tilpam layout
ఎందుకంటే ఎవరు any industry is coming to this should have a proper ambience. I'm telling you, zonal managers, they have to be on this job immediately. Both of the zonal managers are here. Yeah. And you have to put uh, what government is also do, planning to do. Our policy is nothing is been seen. Old uh, plate of uh, ఇప్పుడు seventies, eighties parks అన్ని పెట్టిండ్రు list. Yeah, immediately please visit, uh, please make a visit and see that it's totally refurbished. In two, three months time, we'll come back here and we have to see what best we can do.
sanction అయితే మనం మొత్తం చేసుకుందాం.
No, no, you better prepare proper estimate.
Repairs ఏమైనా అంటే
All ఇప్పుడు ఆ బుక్స్ అదేంది మనం రిపేర్స్ అండ్ ఆల్ రిఫర్బిష్ చేయమని చెప్పినాను మీ సిఇఓ గారికి.
మీన్ వెల్ రిపేర్స్కి వీళ్ళు repairs and refurbishing.
Refurbishing of your office. మాకేం లేదు, ఎంప్లాయీస్ అంబియన్స్, వాళ్ళ ఎన్వైరన్మెంట్, ఎంప్లాయీస్ కూడా బాగుండాలి.
Okay sir, noted sir.
నేను కూర్చుంటా అక్కడ సెక్రటరియట్లా థర్డ్ ఫ్లోర్లో, మీరు ఇక్కడ ఏసీ ఆఫీస్లో కూర్చుంటారు, వాళ్ళు కూడా మంచిగా కూర్చోవాలి.
Right sir.
ఇప్పుడు ఆ బుక్స్, ఆ ఫైల్స్.
అన్నీ కూడా తీపిచ్చేసి బయట వీళ్ళు.
Industry infrastructure office of Telangana, that too tier two సిటీలో హైదరాబాద్ తర్వాత వరంగల్ వస్తుంది.
Right sir,
ఎట్లా ఉండాలి ఆఫీస్? వచ్చేటట్టు ఉండాలా?
noted sir.
You make plans and all these things, illegal occupation wherever it is, inch.
Okay
ఎందుకంటే థర్డ్ పార్టీని చేపిస్తున్నాను. If you give your wrong report, you will be held responsible. I'm telling you, all these years of your service will go in vain.
right right okay sir.